Welcome to Tv49 News. Mandapeta పట్టణ పరిధిలో ఓ మైనర్ బాలికపై అత్యాచారం ఘటనపై టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. Mandapeta కు చెందిన మైనర్ బాలిక 10వ తరగతి చదువుతోంది. పట్టణానికి చెందిన ఆటో డ్రైవర్ క్రాంతికుమార్ అత్యాచారం చేసినట్లు బాలిక తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై Mandapeta పోలీసులు కేసు నమోదు చేశారు. గొల్లపుంతకు చెందిన ఆటో డ్రైవర్ క్రాంతికుమార్ కు భార్య, కుమారుడు ఉన్నారు. సమీపంలో ఉండే 10వ తరగతి బాలికతో కొంతకాలం కిందట పరిచయం ఏర్పడింది. పెళ్లి చేసుకుంటానని నమ్మించి బాలికపై అత్యాచారం చేసినట్లు బాలిక తల్లిదండ్రులు తెలిపారు. బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదుతో ఫోక్సో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ సురేష్ తెలిపారు.
మొన్న.